और ये बनारस सिल्क डोला सिल्क की साड़ी है।
ఓకే, బనారస్ డోలా సిల్క్ శారీ మీద గాడ్చోలా చే కలర్స్ దూపియాన్ శారీస్లో మనకి ఇది వైట్ కలర్ మీద ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్, జరీ వీవింగ్ రెండు వచ్చాయండి.
हाँ, इसमें आपको छः कलर का सेट आएगा।
షైనింగ్ ఫ్యాబ్రిక్, షార్ట్ పళ్ళు వచ్చింది, రిచ్ పళ్ళు, గ్రాండ్ రిచ్ పళ్ళు. శారీ ఆల్ ఓవర్ మనకి ఈ విధంగా లెహరియా డిజైన్ లాగా మనకి వీవింగ్లోనే వచ్చిందండి, కాపర్ వీవింగ్. సో పళ్ళు దగ్గర చూడండి, మనకి ఈ విధంగా పికాక్ వీవింగ్ ఇచ్చారు, దాన్ని అలా కంటిన్యూ చేశారనమాట బార్డర్లో. Yellow and red colour combination traditional ఈవెంట్స్కి వాడేయచ్చు. మంచి క్లాసీ శారీనే అండి, మన వైపున బాగా క్రేజ్ ఉన్నటువంటి చీరే. సో శారీ అంతా మనకి ఈ విధంగా మీనా అండ్ జరీ బూటీస్తో వస్తుంది. పళ్ళు షార్ట్ పళ్ళు, బార్డర్ చూడొచ్చు, చాలా బాగుంది. కడ్డీ షిఫాన్ శారీ, మన వైపున వీటికి మంచి క్రేజ్ ఉందండి, చాలా బాగుంది.
हाँ,
ఇదంతా కూడా వీవింగే మనకి ఈ విధంగా బూటీస్ తోటి ప్రిఫర్ చేస్తున్నారండి. ప్యూర్ బనారసి చీరలు అనమాట. ఇది కొంచెం హెవీ వీవింగ్లో వచ్చిందండి, బ్రైట్గా కొంచెం బ్రైట్గా బాగా ఉంది. పళ్ళు ఇలా వచ్చింది గ్రాండ్గా. హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో వచ్చేసి ఇప్పుడున్న ఫెస్టివ్ సీజన్కి, రాబోయే వెడ్డింగ్ సీజన్కి వారణాసి చీరలు డైరెక్ట్గా హోల్సేల్ కంటే తక్కువ ప్రైస్లోనే మన హైదరాబాద్లో తీసుకోవచ్చండి. సో ఈ వీడియోకి సంబంధించిన ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, Pls subscribe చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసి పెట్టుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. అగైన్ మనం ఈరోజు జగదాంబ శారీస్ వారణాసి వారి చీరల్ని హైదరాబాద్లో చూడబోతున్నాము. ఎగ్జిబిషన్ కమ్ సేల్ అనేది ఇక్కడ ఉంటుందండి. ఒక పది రోజుల కోసం వాళ్ళు మనకి వారణాసి శారీస్ అన్నింటినీ కూడా పట్టుకుని హైదరాబాద్కి వచ్చారు, బేగంపేటలో పెట్టారండి. సో ఈ బిల్డింగ్ ఏరియా నేమ్ ఏంటి బ్రో?
बेगमपेट श्यामलाल।
బేగంపేట మే శ్యామ్లాల్ బిల్డింగ్ ఏరియాలో పెట్టారనమాట. ఒక పది రోజులు ఇక్కడ ఉంటారండి. లాస్ట్ ఇయర్ పెట్టినప్పుడు కూడా మన మన ఛానల్లో టూ వీడియోస్ ఇచ్చున్నాము. ఎవ్రీ మంత్ మనం వారణాసి నుంచి వీళ్ళు వీడియో చేసి పంపిస్తే అప్లోడ్ చేస్తూ ఉన్నాము. సో తప్పకుండా ఈ ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకోండి. ఏంటంటే మనకి ఇక్కడ ఒక చీర కూడా హోల్సేల్ కంటే తక్కువ ప్రైస్ ఉంటుంది. వారణాసి నుంచి తెచ్చారు కాబట్టి రీజనబుల్ ప్రైజెస్లో ఉంటుందండి. ఒక చీర తీసుకోవచ్చు, బల్క్గా పర్చేస్ చేసుకొని బిజినెస్ కూడా చేసుకోవచ్చు అండి. సో ఈ వీడియోలో మీకు ఎయిట్ హండ్రెడ్ రేంజ్ నుంచి చూపించాము. ప్రీవియస్ ఇది పార్ట్ టూ అండి. పార్ట్ వన్లో మీకు ఇంకా చాలా రకాల కలెక్షన్స్ మన దగ్గర ట్రెండీలో ఉండే ఆల్మోస్ట్ అన్నీ చూపించాము. షోరూమ్స్ కంటే చాలా చాలా తక్కువ ప్రైజెస్లో దొరుకుతాయి కాబట్టి మీరు దగ్గరలో ఉండే వాళ్ళు ఇక్కడికి విజిట్ చేసి పర్చేస్ చేయొచ్చు. సో హైదరాబాద్లో లేని వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, ఇక్కడ నుంచే డిస్పాచ్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ కలెక్షన్స్ అయితే చాలా మంచి వెరైటీస్ అనమాట. ఫస్ట్ వీడియోని కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఆ వీడియో కూడా చూడండి. ఆ మోడల్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఒక్కొక్క డిజైన్లో మనకి కలర్స్ ఉంటాయండి. వాట్సాప్ కాల్ కానీ వీడియో కాల్ కానీ మీరు చేసుకొని చక్కగా డీటెయిల్స్ తీసుకొని పర్చేస్ అనేది చేసుకోవచ్చు. ఈ వీడియో అయితే చాలా మందికి యూజ్ అవుతుంది. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీకు ఈ కలెక్షన్స్ ఎలా అనిపించాయి అనేది కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా తక్కువ ప్రైజెస్లో కొనుక్కుంటారు. కలెక్షన్స్ చూస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. అండ్ వీళ్ళ కలెక్షన్స్ అన్నీ లైక్ వారణాసి ఈ సారీస్ అన్నీ కూడా మనకి జగదాంబ సారీస్ యూట్యూబ్ ఛానల్లో కూడా పెడతారండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఎవ్రీడే అప్డేట్స్ వస్తాయి, ఒకసారి చూడండి. Hi bro, నమస్తే bro. So this is second video అండి. ఇది సెకండ్ వీడియో, పార్ట్ టూ అనాలి. ఫస్ట్ పార్ట్లో కూడా మనకు చాలా రకాల కలెక్షన్స్ సెవెన్ ఫిఫ్టీ రేంజ్ నుంచి చూపించాము. ఆ వీడియో లింక్ నేను ఇక్కడ డిస్క్రిప్షన్లో పెడతాను. So in this video what are the collections bro? What is the starting price?
Eight fifty से start organza silk.
Okay, organza silk fabric.
हाँ, Organza silk की ये जरी की और जरी का बॉर्डर आएगा, बीच में कॉपर जरी और गोल्ड जरी के बूटे के काम आएगा पूरी साड़ियों में।
Okay, సో ఇలా వస్తుందండి. So running blouse bro?
हाँ, running blouse piece, eight fifty rupees.
Okay, so eight fifty rupees. అంటే మంచి ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ తోటి వచ్చిందండి శారీ అనేది. ఇలా కడ్డీ స్టైల్ బార్డర్ తీసుకున్నారు. ఇస్మే కలర్స్ హే బ్రో?
हाँ, कलर्स भी मिल जाएगा, चार कलर का शेड आएगा।
కిత్నా కలర్స్ మిలేగా? చార్ కలర్స్ వస్తుంది. నెక్స్ట్ శారీ ఏం చూపిద్దాం. Next price bro?
ये आपकी आएगी थाउजेंड फिफ्टी के रेंज में।
ఓకే, rapier silk falling material వచ్చింది దీనికి కొంచెం.
रेपियर सिल्क की साड़ी है। हाँ हाँ,
సో ఇదేంటంటే మనకి శారీ అంతా ఇలాగా సిల్వర్ బూటీస్ వచ్చాయి.
ये सिल्वर जरी का काम है।
ఇక్కడేమో బార్డర్స్కి మాత్రం కొంచెం యాంటిక్ గోల్డ్ వచ్చింది, జరీ బార్డర్. బ్లౌ మనకి పళ్ళు కూడా సిల్వర్ వీవింగ్ తోనే వచ్చిందండి. బ్లౌజ్ గ్రాండ్ బ్లౌజ్ ఇచ్చారు.
इसमें चार कलर का शेड आएगा, एक ब्लैक कलर है और एक रेड कलर आएगा और एक ब्लू कलर आएगा, चार कलर।
ఓకే ఓకే అండి. నెక్స్ట్. సో ఇవన్నీ కూడా మనకి వెడ్డింగ్ సీజన్కి చాలా బాగుంటాయండి. మనకి ఇక్కడ హోల్సేల్ కంటే తక్కువ ప్రైస్కి వస్తాయి. ఒకవేళ ఏదైనా పెళ్ళిళ్ళు అవి ఉంటే కూడా మీరు హైదరాబాద్లో ఉండే వాళ్ళు ఇక్కడికి విజిట్ చేయండి. కుదరకపోతే వీడియో కాల్లో కూడా చూపిస్తారు వాళ్ళు, పర్చేస్ చేసుకోవచ్చు. వారణాసికి వెళ్ళిపోయినా అక్కడి నుంచి కూడా మనకి షిప్పింగ్ చేస్తారండి. మనం ప్రీవియస్గా మన ఛానల్లో చాలా వీడియోస్ ఇచ్చున్నాము.
ये आपका आएगा डुपियन पर,
దూపియాన్. ఓకే, సో దూపియాన్ శారీస్లో మనకి ఇది వైట్ కలర్ మీద ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్, జరీ వీవింగ్ రెండు వచ్చాయండి. షైనింగ్ ఫ్యాబ్రిక్, షార్ట్ పళ్ళు వచ్చింది, రిచ్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి రన్నింగ్ స్టైల్,
ప్లేన్ బోర్డర్ के साथ।
యా బార్డర్ వచ్చేస్తుంది ఇలాగ చిన్ని బార్డర్తో వచ్చింది. దీని ప్రైస్ బ్రో?
ये आपका ट्वेल्व फिफ्टी के रेंज में आएगा।
ట్వెల్వ్ ఫిఫ్టీ రేంజ్లో. రిచ్ లుక్ ఉంది కదా చీరకి. యా, ఇవన్నీ ప్యూర్ బనారసి శారీస్ అండి. మనకి వీటిల్లో సింథటిక్ మిక్స్ సూరత్ చీరలు కూడా ఉంటాయి, కానీ అవి తక్కువ రేట్ అనిపించినా ఈ ఫ్యాబ్రిక్
इस सा, सारे वीविंग वर्क है।
వీవింగ్ ఇదంతా మారుతుందండి. బనారసి ఫ్యాబ్రిక్కి సూరత్ ఫ్యాబ్రిక్కి మనకి తేడా ఉంటుంది.
इसी में एक डिजाइन ये देखिए, ये भी डिजाइन बहुत ही खूबसूरत है।
ఓకే, ఇవైతే మనకి బాగా క్రేజ్ కదా మన వైపున. కొంచెం షేడెడ్ బార్డర్స్ తోటి వచ్చింది. ఆరెంజ్కి మంచి పింక్ కలర్కి ఇదంతా కూడా మీనా వర్క్ బూటీస్ ఇట్లా రౌండ్ షేప్లో వచ్చేసాయి. రుద్రాక్ష స్టైల్, షార్ట్ రిచ్ పళ్ళు వచ్చిందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి షేడెడ్లో ఇలా వచ్చేసింది. ఓకే, సో దీని ప్రైస్ బ్రో?
ये अब पड़ेगा आपको वही ट्वेल्व फिफ्टी के रेंज में।
ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్లో సూపర్ చీర అండి. ఎంత బాగుందో, జస్ట్ మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ రేంజ్లో బాగుంది, ట్రై చేయొచ్చు.
इसमें इसमें हाँ, कलर चार से पांच कलर का शेड आएगा।
కలర్స్ ఉన్నాయా బ్రో? Four to five colours.
इसमें इसमें एक डिजाइन ये देखिए, ये भी आएगा।
సేమ్ ఫ్యాబ్రికా?
हाँ, सेम फैब्रिक में इसमें एक डिजाइन देखिए, ये भी आएगा आपका।
ఓ చాలా బాగుందండి. ట్వెల్వ్ ఫిఫ్టీయే, చాలా బాగుంది.
हाँ, ट्वेल्व फिफ्टी, चार कलर पांच कलर का शेड ये भी आएगा आपका।
ఓకే, ఇది కూడా మనకి చూడండి ఫ్యాబ్రిక్ మనకి ఈజీగా టూ థౌజండ్ టూ హండ్రెడ్ అలా ఉంటుంది మన దగ్గర. మీరు కావాలనుకుంటే విజిట్ చేసి ఇవన్నీ క్వాలిటీ చూసుకొని పర్చేస్ చేయొచ్చు. పళ్ళు ఇలా గ్రాండ్గా ఇచ్చారండి. బ్లౌజ్ మనకి యా, విత్ చిన్న బార్డర్ తోటి వస్తుంది ఈ విధంగా.
ఇది బ్లౌజ్
బ్లౌజ్ కూడా బాగుంది, కలర్ కూడా బాగుంది. ఇస్మే కలర్స్ మిల్తా బ్రో?
हाँ, चार से पांच कलर आएगा।
చార్ సే పాంచ్ కలర్స్. ఇది మాత్రం లుక్ చాలా బాగుందండి చీర. ఈ డిజైన్ అనేది చాలా బాగా వచ్చింది. సో ఇలాగా వీళ్ళ దగ్గర ఏంటంటే ఒక్కొక్క రకం ఫ్యాబ్రిక్, ఒక్కొక్క రకం ప్రైస్ రేంజ్లో ఫోర్ ఫైవ్ డిజైన్స్ ఉంటాయి. ఈచ్ డిజైన్లో మళ్ళీ కలర్స్ కూడా ఉంటాయండి. ఎంత బాగుందో, just twelve hundred rupees price రేంజ్లో. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పే చేసి మీరు సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. సో హోల్సేల్గా కూడా తీసుకోవచ్చండి.
इसके बाद आपको दिखाते हैं, ये देखिए घाटचोला डिजाइन, घाटचोला ये राजस्थान का डिजाइन है और ये बनारस सिल्क डोला सिल्क की साड़ी है।
ఏం డిజైన్ బ్రో? గాడ్చోలో. ఓకే, బనారస్ డోలా సిల్క్ శారీ మీద గాడ్చోలా చే కలర్స్.
हाँ, इसमें आपको छह कलर का सेट आएगा। हम्म
ఓకే, సో ఇదేంటంటే మనకి ఇదంతా కూడా బాందిని ప్రింట్ కాదు, ఇది వీవింగ్ అండి.
बीविंग
ఇదంతా కూడా వీవింగ్. మనకి సిల్వర్ జరీ ఉంది థ్రెడ్ వర్క్ తోటి. పళ్ళు వచ్చేసి ఇలా వచ్చిందండి. శారీ అంతా మనకి రిచ్ ఉంది కాబట్టి సింపుల్ బ్లౌజ్ ఇచ్చారు, విత్ చిన్న బార్డర్ వచ్చేసింది. శారీ అంతా చాలా హెవీగా వచ్చింది. కొంతమంది ఇలాంటి చీరలు చాలా లైక్ చేస్తారండి, ఇట్లా హెవీగా చాలా అందంగా ఉంటుంది కట్టుకుంటే పార్టీస్కి. దానికి ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. అంతా కూడా వీవింగ్ అండి, మీరు చూడొచ్చు. ఇలాగా ఇంటర్లాక్ చేసినటువంటి వీవింగ్ అనమాట. ప్రైస్ బ్రో
ये आपको पड़ेगा सिक्सटीन फिफ्टी के रेंज में।
సిక్స్టీన్ ఫిఫ్టీ. ఇంత హెవీ శారీ అండి, just at sixteen fifty rupees. Colours ఉన్నాయా?
हाँ, कलर्स मिल जाएंगे, सात से आठ कलर आएगा इसमें।
ఓకే,
इसके बाद आपको दिखाते हैं कतान की साड़ी
సో ఇది కొంచెం డిజైనర్ స్టైల్ ఉందండి. మనకి ఇక్కడ చాలా కాస్ట్లీ శారీ లాగా ఒక మంచి షోరూమ్స్లో దొరుకుతుంటాయి ఇలాంటి డిజైను. సో వావ్, భలే ఉందండి. బ్లాక్ మీద కాపర్ వీవింగ్ తోటి గ్రాండ్ రిచ్ పళ్ళు. శారీ ఆల్ ఓవర్ మనకి ఈ విధంగా లెహరియా డిజైన్ లాగా మనకి వీవింగ్లోనే వచ్చిందండి, కాపర్ వీవింగ్. ఇది ఏ ఏజ్ వాళ్ళు కట్టుకున్నా చాలా బాగుంటుంది. డిజైన్ కూడా సూపర్ ఉందండి. మంచి party wear sari, only eighteen fifty.
eighteen fifty.
So ఈజీగా ఒకవేళ మనం సేల్ చేసుకోవాలనుకున్నా కూడా ఈజీగా త్రీ థౌజండ్ పెట్టుకొని అమ్మచ్చండి. ఇది అంత బాగుంది చీర. ఓకే బ్రో, బ్రోకేడ్ వస్తుందా?
इसके బ్లౌజ్ పీస్ బ్రోకెట్ आएगा।
Okay, price bro? Okay, ఇదా. ఓకే, బ్లౌజ్ కూడా హెవీగానే ఇచ్చారు, చాలా బాగుందండి. జస్ట్ ఎయిటీన్ ఫిఫ్టీలో ఇంత మంచి చీర, డిజైనర్ శారీ. హైదరాబాద్లో ఉండే వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి, బేగంపేటలో ఉంటుందండి, శ్యామ్లాల్.
श्यामलाल श्यामलाल బిల్డింగ్।
ఓకే, శ్యామ్లాల్ బిల్డింగ్లో.
ये देखिए कतान की साड़ियाँ ये।
కతాన్ శారీలో వైట్ కలర్ మీద మంచి వీవింగ్ తోటి.
हम्म
ఓకే
इसमें भी आपको चार कलर का शेड आएगा। क्रीम का ही शेड आएगा, लेकिन इसमें जो ब्लू का शेड है वो चेंज हो जाएगा, रेड हो जाएगा, फिरोजी हो जाएगा और पिंक कलर हो जाएगा। ये कार चार कलर शेड होगा।
ఓకే ఓకే, యా బాగుందండి. ఇదంతా కూడా మనకి ఇదంతా గోల్డెన్ బూటీస్, థ్రెడ్ బూటీస్, క్లాసీ శారీ అండి. ఇది కూడా ఎవరైనా కట్టుకోవచ్చు, ఏజ్ వాళ్ళు కట్టుకున్నా బాగుంటుంది. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగా బార్డర్లో ఉండే షేడ్ ఉంది కదా, బ్లూయిష్ షేడ్ మీద సెల్ఫ్ వీవింగ్ తోటి వచ్చింది. ప్రైస్ అండి
आपका पड़ेगा two thousand two hundred.
only two thousand two hundred రూపీస్లో ఒక మంచి క్లాసీ శారీ అండి. పెట్టుబడులకి దానికి పెళ్ళిళ్ళల్లో మనం చాలా మందికి పెట్టాల్సి ఉంటుంది కదా, ఏజ్ని బట్టి ఈజీగా సెలెక్ట్ చేసేసుకోవచ్చు. చాలా క్లాసీ ఉంది ఈ చీర కూడా, చాలా క్లాసీ ఉందండి.
एक साइड ये देखिए कतान की,
వావ్, ఇది కూడా మంచి సెల్ఫ్ కలర్లో డిజైనర్ శారీ ఏనండి.
ఇలా వచ్చింది. ఓకే, షార్ట్ రిచ్ పళ్ళుతో వచ్చేస్తుంది. సో ప్రైస్ బ్రో?
ये पड़ेगी एटीन फिफ्टी के रेंज में।
Only eighteen fifty. So ఇది కూడా అంతే అండి, మనకి ఈజీగా త్రీ థౌజండ్ దాకా ఉంటాయి ఇక్కడ ప్రైజులు. చాలా బాగుంది మెటీరియల్. మీరు ఇక్కడికి వచ్చి విజిట్ చేస్తే ఇంకా చక్కగా కనిపిస్తుంది. ఇక్కడికి వచ్చి చూసి మీరు పర్చేస్ చేయొచ్చండి, చాలా బాగుంది. కలర్స్ ఉన్నాయా బ్రో?
हाँ, कलर्स मिलेगा आपको छः से सात कलर।
ఓకే, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్. ఓకే
ये प्लेन बॉर्डर के साथ आएगा।
ఓకే, భలే ఉందండి కలర్. ఏ క్యా క్యా కలర్స్ మిలేగా
इसमें आपको रेड मिलेगा, ब्लू मिलेगा, ग्रीन मिल जाएगा।
ఇధర్ హే?
हाँ, सारे कलर्स हैं, सारे कलर्स आपको मिल जाएंगे।
ఓకే ఓకే
लहरिया के भी सारे डिजाइन मिलेंगे आपको।
ఓకే.
हम्म एक ये देखिए,
సో నెక్స్ట్ కూడా డిజైనర్ కాన్సెప్ట్ శారీ అండి. సో ఇదేంటంటే మనకి ఇలాగా కొంచెం పళ్ళు దగ్గర ఒక డిజైనర్ ప్యాటర్న్తో తీసుకున్నారు. సింగిల్ లేయర్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. సో పళ్ళు దగ్గర చూడండి, మనకి ఈ విధంగా పికాక్ వీవింగ్ ఇచ్చారు. దాన్ని అలా కంటిన్యూ చేశారనమాట బార్డర్లో. Yellow and red colour combination traditional ఈవెంట్స్కి వాడేయచ్చు, బాగుంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి రెడ్ కలర్లో ప్రింటెడ్, సెల్ఫ్ ప్రింటెడ్ కాదు, సెల్ఫ్ వీవింగ్ లాగా వచ్చింది. దీని ప్రైస్ బ్రో?
ये पड़ेगा आपको टू थाउजेंड टू हंड्रेड के रेंज में।
టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. ఈజీగా సెవెన్ థౌజండ్ వరకు మనం సేల్ చేయొచ్చు. సింగిల్ శారీ కూడా మీరు ఇక్కడ నుంచి తీసుకోవచ్చు. ఈ విధంగా వచ్చింది. ఎంత గ్రాండ్ ఉందో చూడొచ్చండి. పళ్ళు ఇది మనకి బార్డర్ అనేది ఇలా నీట్గా ఉంది. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు ఇలాగా వన్ లేయర్కి వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఇందులో కలర్స్ ఉంటాయా బ్రో?
नहीं, ये डिजाइनर साड़ी है, इसमें कलर्स आए नहीं आएंगे।
Designer sari. Okay, సో మెటీరియల్ చూడొచ్చు ఎంత సాఫ్ట్ ఉందో, చాలా మంచి, యా బాగుంది, చాలా బాగుందండి.
और डबल शेडेड कलर है।
స్టైలిష్ ఉంది, హైలీ రికమెండబుల్ శారీ అని చెప్పొచ్చండి. మంచి కలర్ కాంబినేషన్. సో నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్తో బార్డర్. సో ఇది ఫ్యాబ్రిక్ బ్రో?
कतान సిల్క్
మనకి మొత్తం కూడా వీవింగ్ తోటి వచ్చింది. పళ్ళు బార్డర్స్ గ్రీన్ కలర్లో హెవీ వీవింగ్తో వచ్చాయి. శారీ అంతా కూడా ఈ విధంగా డిజైన్ వచ్చింది. దీని ప్రైస్ ఎలా ఉంటుంది bro?
two thousand five hundred के रेंज में।
Two thousand five hundred రేంజ్లో. ఎంత గ్రాండ్ లుక్ చీర, బాగుంది. ఇందులో కలర్స్ ఉంటాయా?
हाँ, कलर्स मिल जाएंगे।
ఓకే, నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూద్దాము. ఇది కూడా మంచి చీర అండి, హైలీ రికమెండబుల్ చీరే, బాగుంది, రిచ్ లుక్ ఉంది.
ये देखिए एक साड़ी, ये भी बहुत ही खूबसूरत कतान में है। इसको पश्मीना सिल्क बोलते हैं।
పష్మీనా.
हाँ,
ఓకే, సో ఇలాగా మనకి పళ్ళు వచ్చేసి ఈ విధంగా వచ్చిందండి. శారీ ఆల్ ఓవర్ కల్నేత్ షేడ్లో మనకి థ్రెడ్ వీవింగ్ ఉంది, ఇలా బుటీ వీవింగ్ కూడా ఉంది. దీని ప్రైస్ ఎలా ఉంటుంది బ్రో?
ये టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ के रेंज में।
Two thousand eight hundred range. So ఈ కలర్స్ అందరికీ నచ్చే కలర్స్ అండి.
मार्केट प्राइस इसका सेवन थाउजेंड एट थाउजेंड का ही पड़ेगा आपको।
ఓకే, అంత కాస్ట్లీ ఉంటాయి ఇక్కడైతే షోరూమ్స్లో. మనకి ఇది డైరెక్ట్గా వారణాసి వాళ్ళు ఇక్కడ ఎగ్జిబిషన్ సేల్ పెట్టారు కాబట్టి ఇలాంటి ప్రైస్లో దొరుకుతున్నాయి. సింగిల్ చీరైనా ఇస్తారండి. ఇక్కడ విజిట్ చేసి పర్చేస్ చేయొచ్చు. ఆన్లైన్లో కూడా మీరు స్క్రీన్ షాట్ చేసేసుకొని ఇక్కడ నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ నుంచి షిఫ్ట్ చేస్తారు మీకు.
एक साड़ी ये देखिए,
వావ్, అనదర్ బ్యూటిఫుల్ శారీ అండి. సో ఇది ఫ్యాబ్రిక్ ఏంటి bro?
Tussar silk.
Tussar silk. So ఇది కూడా మంచి క్లాసీ శారీనే అండి. మన వైపున బాగా క్రేజ్ ఉన్నటువంటి చీరే. సో శారీ అంతా మనకి ఈ విధంగా మీనా అండ్ జరీ బూటీస్తో వస్తుంది. పళ్ళు షార్ట్ పళ్ళు, బార్డర్ చూడొచ్చు, చాలా బాగుంది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా Running style bro?
ये आपका बॉर्डर आएगा डबल,
ఓకే, విత్ బార్డర్ వచ్చింది. ఓకే, సో దీని ప్రైస్ బ్రో?
ये पड़ेगी three thousand two hundred.
Three thousand two hundred rupees.
एकदम लाइट वेट की साड़ी है एकदम।
Okay, tussar సిల్కా, లైట్ వెయిట్లో మంచి ఫాలింగ్ మెటీరియల్తో వచ్చింది.
हम्म
బ్లాక్ లవర్స్కి ఈజీగా నచ్చే శారీ అండి. లైట్ వెయిట్లో మంచి క్వాలిటీతో ఉంది చీర.
इसके बाद आपको दिखाते हैं खड्डी शिफॉन की साड़ी, ये देखिए।
కడ్డీ షిఫాను, కడ్డీ జార్జెట్టు, కడ్డీ సిల్క్ చాలా ఉన్నాయి. కడ్డీ షిఫాన్ శారీ మన వైపున వీటికి మంచి క్రేజ్ ఉందండి.
हाँ,
చాలా బాగుంది. ఇదంతా కూడా వీవింగే మనకి ఈ విధంగా బూటీస్ తోటి. సో దీని ప్రైస్ ఎలా ఉంటుంది bro?
Six thousand five hundred के रेंज में।
సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఉంటుంది.
हम्म
ఓకే, సో మీరు అడిగి చూడండి. బ్లౌజ్ కూడా ఆ విధంగా వచ్చేసింది. సో ఇలా వస్తుందండి శారీ. దీని six thousand five hundred. Colours ఎన్ని ఉంటాయి బ్రో? కిత్నా కలర్స్ మిలేగా?
हाँ, कलर्स मिल जाएंगे, चार कलर।
ఓకే
इसी में आपको दिखाते हैं, ये देखिए एक काफ़ी खूबसूरत डिजाइन है। इसमें आप ऑर्डर दे के भी बनवा सकते हैं design.
okay.
हम्म chiffon khaddi.
So fabric కడ్డీ షిఫాన్లోనే ఇంకొక డిజైన్ ఉంది. ఇలా వస్తుంది చీర. సో ఇవి ఎవర్ ట్రెండింగ్ చీరలు మన వైపున. ఒక చీర అయితే అందరూ ఉంచుకుంటారు. మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చండి.
इसके बाद आपको दिखाते हैं बनारसी कतान की साड़ी, ये देखिए
Okay, so pure Banarasi katan silk.
कतान से
Okay, ఇది కొంచెం హెవీ వీవింగ్లో వచ్చిందండి, బ్రైట్గా. ఇప్పుడు మన వెడ్డింగ్స్కి కూడా ఇలాంటివి ప్రిఫర్ చేస్తున్నారండి. ప్యూర్ బనారసి చీరలు అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయొచ్చు. కొంచెం బ్రైట్గా బాగా ఉంది. పళ్ళు ఇలా వచ్చింది గ్రాండ్గా. సో బ్లౌజ్ వచ్చేసి మనకి రన్నింగ్ విత్ బార్డర్ వస్తుంది మనకి ఈ విధంగా చీర. ఇందులో కలర్స్ ఉంటాయా బ్రో?
డిజైనర్ साड़ी है सब में।
Designer.
हाँ,
Okay, so last time కూడా మనం ఇలాంటి ప్యూర్ బనారస్ చీరలు చూపించాము. ఇప్పుడైతే మన సౌత్ వాళ్ళు కూడా ఒక్కొక్క చీర ట్రై చేస్తున్నారండి బనారసి వాటిల్లో. సింపుల్గా ఉండేవి ట్రై చేయొచ్చు, లేదంటే కొంచెం ఇలాగా. ప్రైస్ బ్రో?
ये आपका आएगा फोर थाउजेंड फाइव हंड्रेड के रेंज में।
Four thousand five hundred. ఒక బ్రైట్ కలర్స్ కావాలనుకుంటే ట్రై చేయండి.
इसके बाद आपको दिखाते ही है, देखिए कतान कंट्रास्ट में आएगा
ఓకే, సో దీని ప్రైస్ అండి
four thousand five hundred same price.
four thousand five hundred. So ఇది కూడా సేమ్ కతాన్ బనారసి శారీ.
हम्म
ఓకే, और कुछ है బస్.
बस ये blouse piece.
ఓకే, Blouse piece ఇది వస్తుంది. సో ఇవన్నీ ఈ వీడియోలో కొన్ని చూపించాము. ప్రీవియస్ వీడియోలో మనకు బేసిక్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి చాలా వెరైటీస్ చూపించామండి. ఆ చీరలు అన్నీ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో మళ్ళీ ఇక్కడికి కూడా రీస్టాక్ చేస్తూ ఉంటారు. జస్ట్ టెన్ డేస్ ఇక్కడ ఉంటారండి. సో ఈ టైంలో మీరు ఇక్కడికి విజిట్ చేసి చూసి చక్కగా మన పర్సనల్ యూస్ కోసం, బిజినెస్ పర్పస్ పర్చేస్ చేసుకోవచ్చు. కుదరని వాళ్ళు వీడియో కాల్లో చూసుకొని ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. వీళ్ళ యూట్యూబ్ ఛానల్లో కూడా ఎవ్రీడే అప్డేట్స్ ఉంటాయి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో ప్రోడక్ట్ మీ దగ్గరకు వచ్చాక క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి. చాలా మందికి యూజ్ అవుతుందండి. బెస్ట్ ప్రైజెస్లో దొరుకుతున్నాయి కదా, మన వాళ్ళందరూ కూడా కొనుక్కుంటారు. Thank you for watching. Thank you bro for showing all Varanasi sarees in Hyderabad. Thank you for watching. Happy shopping friends.